శ్రీ శివమానస పూజా స్తోత్రం. ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణా శరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాని సర్వా గిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. నా ఆత్మవు నీవే, నా పంచ ప్రాణాలే నీ సేవకులు, నా దేహమే నీ ఇల్లు, నా పంచేంద్రియాల ద్వారా అనుభవించే సుఖాలన్నీ నీ పూజోపకరణాలు, నా నిద్ర నీకు ధ్యాన సమాధి స్థితి, నా నడకలే నీకు ప్రదక్షిణాలు, నా మాటలన్నీ నీ స్తుతులు, నేను చేసే పనులన్నీ నీ ఆరాధనలే. ఓ దయగల తండ్రి పరమేశ్వర.